హాయ్ అండి, ఈరోజు మనం పాలలో కల్తీ ఎలా జరుగుతుంది అనేది తెలుసుకుందాం. పాలలో ముఖ్యంగా మూడు రకాల కల్తీ జరుగుతుంది. ఫస్ట్ దీని వాటర్ కలపడం, రెండోది సింథటిక్ కెమికల్స్ కలపడం, మూడోది అసలు ఫేక్ మిల్క్ అవ్వడం. పాలలో వాటర్ కలిసాయా లేదని మనం ఇంట్లోనే ఎలా టెస్ట్ చేయాలంటే, మనం తెచ్చిన పాలు రెండు డ్రాప్లు చేతి పై భాగాన వేసి వాటిని అలా వదిలితే అవి నిదానంగా కిందకి దిగితే అవి ఒరిజినల్ మిల్క్ అని, వాటర్ కలవకుండా ఉన్నాయని, ఫాస్ట్గా దిగితే అవి వాటర్ కలిసాయని అర్థం. సెకండ్ థింగ్ వచ్చి సింథటిక్ కెమికల్స్ కలిసాయా లేదా అని. మనం తెచ్చిన పాలని మరిగించేటప్పుడు రెండు డ్రాప్లు లెమన్ జ్యూస్ కనుక పిండితే దానిలో అవి వెంటనే విరిగిపోవడం జరిగితే అవి ఎటువంటి సింథటిక్ కెమికల్స్ కలపకుండా జరిగాయని, అదే ఏం తీసుకొని విరిగితే సింథటిక్స్ కెమికల్స్ కలపడం జరిగిందని అర్థం. థర్డ్ ఫేక్ మిల్క్. ఈ ఫేక్ మిల్క్ అనేది యూరియా, ఆయిల్స్ వంటి వాటితో తయారు చేయడం జరుగుతుంది. ఇవి అసలు ఎలా తెలుసుకోవడం అనేది, మనం తెచ్చిన పాలని ఒక బాటిల్లో పోసి దాన్ని కొంచెం వాటర్ యాడ్ చేసి ఆ బాటిల్ని బాగా షేక్ చేస్తే నురగ ఎక్కువగా వస్తే అవి ఫేక్ మిల్క్. అదే నురగ తక్కువగా వచ్చినా నురగ రాకుండా ఉన్నా అవి ఒరిజినల్ మిల్క్ అని అర్థం. Thank you.